Hi everyone, Zubeda Ali collections తోటి నేను ఓం కన్వెన్షన్లో ఎగ్జిబిషన్ పెట్టేసరికి అక్కడ చాలామంది నాకు మంచి మంచి గిఫ్ట్లు తీసుకొచ్చి ఇచ్చారండి. ఇంకా వాళ్ళ ప్రేమ అభిమానం అయితే నాకు చాలా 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 చూపించేశారు. నేను అసలు తట్టుకోలేకపోయాను. Thank you so much ప్రతి ఒక్కరికి కూడా. వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చిన గిఫ్ట్లు అయితే అసలు నాకు చాలా, ఇక్కడ చూడండి మక్కా నుండి తీసుకొచ్చి ఇచ్చారు ఆ మనీ పర్సు, నాకైతే చాలా బాగా నచ్చింది. Thank you so much. తర్వాత వీళ్ళే మీటి కోసం చాక్లెట్స్ని కూడా తీసుకొచ్చి ఇచ్చారు. ఇందులో వాళ్ళ ప్రేమ ఎలా అసలు ఎంతగా ఉందంటే, నేను వాళ్ళ ఎవరో నాకు తెలీదు, చూడలేదు, అయినా సరే నన్ను ఇంత ప్రేమగా ఇంత ఆదరిస్తున్నారంటే నేను చాలా. ఇక్కడ చూడండి నా కోసం వేడి వేడిగా జున్నును కూడా రెడీ చేసుకుని తీసుకొచ్చేసారు. నాకు అసలు ఏది ఇష్టం, ఏది నచ్చుతుంది వీళ్ళు బాగా నాకన్నా వీళ్ళకే బాగా తెలిసిపోయింది. నేను అసలు చాలా చాలా హ్యాపీ అయిపోయానండి. ఇంకొక విషయం ఇక్కడ ఏంటంటే, నేను మీ అందరికీ క్షమాపణలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే నిన్న ఎర్లీ మార్నింగే లేచి నేను చికెన్ దమ్ బిర్యానీ, రైతా, షీర్ ఖుర్మా ఇవన్నీ దాల్చా చేసుకొని నేను ZubedaAli collections తోటి ఓం కన్వెన్షన్కి వచ్చేసరికి టైం 11 o'clock అయిపోయింది. 11 o'clockకి ఫుడ్ స్టాల్లో బిర్యానీ పెట్టగానేనండి 1 అవర్ లోపలే అసలు ఆ బిర్యానీ అంతా సేల్ అయిపోయింది. నేను బిర్యానీ తీసుకొచ్చేసరికి అక్కడ క్యూలో చాలామంది వెయిట్ చేయడం నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడు నేను క్షమాపణలు ఎందుకు చెప్పుకుంటున్నానంటే చాలామందికి ఆ బిర్యానీ అందలేదండి. ఎందుకంటే నేను తెచ్చింది అందరూ తీసేసుకునేసరికి వెనకాల వచ్చిన వాళ్ళకి అందలేకపోయింది. కానీ మీ అందరి కోసం నేను ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఇలా బిర్యానీ మీకోసం పెట్టదలుచుకున్నానండి. అవన్నీ కూడా మీకు అప్డేట్స్ నేను ZubedaAli collections పేజ్ని, ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుంది, అది స్క్రీన్ మీద వస్తుంది. ఆ పేజ్ని మీరు ఫాలో అయిపోతే నేను ఇంకా ఈ బిర్యానీ పాయింట్స్ ఎక్కడెక్కడ పెట్టబోతున్నాను, ఇంకా ZubedaAli collections తోటి నేను ఇంకా మీ దగ్గరికి ఎలా రాబోతున్నానో అన్నీ కూడా మీకు అప్డేట్స్ అందులో ఇస్తూనే ఉంటాను. కాబట్టి మీరు ఆ పేజ్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఆ బిర్యానీ అందని వారైతే నన్ను క్షమించాలి. ఎందుకంటే నా స్టాల్కి వచ్చి చాలామంది అన్నారు, మేము చాలా దూరం నుండి వచ్చామండి మీ బిర్యానీ కోసం, మేము చాలా వెయిట్ చేస్తున్నామండి, మేము లంచ్ కూడా చేయకుండా వచ్చామండి మీ ఇంటి బిర్యానీ తినడం కోసం అని చెప్పేసరికి నాకు చాలా బాధ అనిపించిందండి. కానీ మీ అందరికీ సంతోషం తప్ప.